Hello friends, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సచివాలయం నుండి కొత్త నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగిందండి. RTGS శాఖలో ఉద్యోగాలు అయితే భర్తీ అయితే చేస్తున్నారు. మొదటిసారి ఈ శాఖలో ఉద్యోగాలు భర్తీ చేస్తున్నారు. చివరి తేదీ జనవరి ఇరవై ఐదు అండి. డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను, వీడియో చివరి దాకా అయితే చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియోని లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. జెన్యూన్ జాబ్ అప్డేట్స్ కోసం ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సచివాలయంలో ఉండే రియల్ టైం గవర్నెన్స్ సొసైటీ వారు కొత్త ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగిందండి. చాలా రకాల ఉద్యోగాలు ఉన్నాయి. మొత్తం అరవై ఆరు ఉద్యోగాలు అయితే ఉండడం జరిగింది. సో ఈ ఉద్యోగాలకు సంబంధించి చూసుకుంటే Chief Data and Security Officer, Chief Technology Officer, అలాగే ఇతర డిపార్ట్మెంట్స్ ఉన్నాయి ఇక్కడ. దాంట్లోనే ఆర్టీజీఎస్లోనే different different departments like weather forecasting and early warning research centre అని చెప్పి ఉంది. సో దీనికి మేనేజర్ పోస్ట్ ఉంది, డేటా అనలిస్ట్ పోస్ట్ ఉంది. అలాగే RTGS అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో జనరల్ మేనేజర్ హెచ్ఆర్కి సంబంధించి మేనేజర్ ఉద్యోగాలు, బిజినెస్ అనలిస్ట్ ఉద్యోగాలు, ఎగ్జిక్యూటివ్ అసిస్టెంట్ పోస్టులు ఉన్నాయి. అలాగే డేటా ఇంటిగ్రేషన్ అండ్ అనలిటిక్స్ హబ్లో డైరెక్టర్ పోస్ట్ ఉంది, డేటా ఆర్కిటెక్ట్ పోస్ట్ ఉంది, data governance manager, data scientist or analyst పోస్టులు ఉన్నాయి, data engineers, data security and compliance manager, data administrator పోస్టులు ఉన్నాయి. అలాగే ప్రోడక్ట్ డెవలప్మెంట్ హబ్లో director post, product manager post, full stack developer post, mobile developer post ఉన్నాయి. దాంతోపాటు product designer, visualization developer, front end developer, Q A and testing specialist పోస్టులు ఉన్నాయి. అలాగే A I and deep tech ఇన్నో ఇన్నోవేషన్ హబ్లో director post, S M E, big data analytics, machine learning, A I, blockchain experts, cloud in infrastructure engineers, director, coordinator పోస్టులు ఉన్నాయి. ప్రింట్ మీడియాకు సంబంధించి కోఆర్డినేటర్ సోషల్ మీడియా పోస్టులు ఉన్నాయి. కోఆర్డినేటర్స్ పోస్టులు అయితే ఉండడం జరిగింది. సో ఇక్కడ మనకు కంటెంట్ రైటర్ పోస్టులు ఉన్నాయి. Three to five years experience, కోఆర్డినేటర్కి three years experience ఉండాలి. ప్రాజెక్ట్ పోస్టులు ఉన్నాయి. మల్టీ సోర్స్ విజువల్ ఇంటెలిజెన్స్ హబ్కి సంబంధించి డైరెక్టర్ పోస్ట్ ఉంది, ఐఓటీ స్పెషలిస్ట్ పోస్ట్ ఉంది, జిఐఎస్ స్పెషలిస్ట్ పోస్ట్ ఉన్నాయి, డ్రోన్ స్పెషలిస్ట్ పోస్టులు ఉన్నాయి, కంప్యూటర్ విజన్ ఇంజనీర్ పోస్టులు ఉన్నాయి, క్రౌడ్ సోర్సింగ్ స్పెషల్ ఉన్నాయి, అలాగే జిఐఎస్ స్పెషలిస్ట్ పోస్టులు అయితే ఉండడం జరిగింది. సో వీటికి సంబంధించి ఎక్స్పీరియన్స్ అయితే కావాల్సి ఉంటుంది కొన్ని పోస్టులకు సంబంధించి. సో మీకు ఈ పోస్టులకు సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే దాని మీద క్లిక్ చేస్తానే మీకు పూర్తి డీటెయిల్స్ అయితే ఓపెన్ అవుతాయి ఓపెన్ అవుతాయి. సో ఓపెన్ మీద ఉంది కదా, సో ఓపెన్ అంటే ఓపెన్ పొజిషను, ఎవరైనా కూడా అప్లై అయితే చేసుకోవచ్చు, ఎక్స్పీరియన్స్ ఉండే క్యాండిడేట్స్, అర్హత ఉండే క్యాండిడేట్స్. సో దీని మీద ఓపెన్ చేస్తానే మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. వీటికి సంబంధించిన క్వాలిఫికేషన్ ఏంటి, అలాగే కావాల్సిన ఎక్స్పీరియన్స్ ఏంటి, జాబ్ డిస్క్రిప్షను, టోటల్ డీ డీటెయిల్స్గా ఉంటాయి, డీటెయిల్ ఉంటాయి. ఇన్ఫర్మేషన్ మొత్తం చూసిన తర్వాత మీకు అర్హత ఉంది అంటే మాత్రం మెయిల్ ఐడి ఇచ్చారు, మెయిల్ ఐడికి మీరు డీటెయిల్స్ అయితే పంపించాల్సి అయితే ఉంటుంది. సో దీనికి సంబంధించిన లింక్ నేను కింద డిస్క్రిప్షన్ ప్రొవైడ్ చేశాను.
డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చూడండి. మీకు క్వాలిఫికేషన్ ఉంటే మాత్రం మెయిల్ చేయండి. మెయిల్ ఐడి అన్నీ కూడా మీకు కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. యాక్సెస్ చేసి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చూసి ఎక్స్పీరియన్స్, క్వాలిఫికేషను ఉన్నవాళ్ళు, అర్హత ఉన్నవాళ్ళు ఆపర్చునిటీ యూటిలైజ్ చేసుకోండి. సో చాలా మంచి అవకాశం అండి. చాలా మంచి శాలరీ కూడా ఉండడం జరుగుతుంది. రియల్ టైం గవర్నెన్స్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సచివాలయంలో పనిచేసే అవకాశము మీకు లభిస్తుంది. Thank you for watching. తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.